Telangana C M Revanth రెడ్డితో చిత్ర పరిశ్రమకు సంబంధించిన పెద్దల భేటీ జరిగింది. పెద్దలని కాకుండా సాధారణ హీరోలు చాలామంది వచ్చారు, దర్శకులు, నిర్మాతలు, సీనియర్ యాక్టర్లు అంతా. ఏపీ సీఎంను కలిసేందుకు, జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు రాని వాళ్ళు కూడా ఈరోజు Revanth రెడ్డిని కలవడానికి మాత్రం చాలా హుషారుగానే వచ్చారు. రాఘవేంద్రరావు వచ్చారు, మురళీమోహన్ వచ్చారు, బోయపాటి శ్రీను వచ్చారు, నాగార్జున వచ్చారు. నాగార్జున అప్పట్లో ఏపీ ముఖ్యమంత్రిని కలిసేందుకు కూడా వచ్చారు. ఈరోజు venaktesh వచ్చారు, త్రివిక్రమ్ శ్రీనివాస్ వచ్చారు, ఇలా చాలామంది వచ్చారు. దాదాపు ముప్పై ఆరు మంది ఈ భేటీకి వచ్చారు. అయితే ఈ భేటీలో అయితే Revanth reddy అయితే ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పేశారు. బెనిఫిట్ షోలకైతే మా ప్రభుత్వం అనుమతి ఇవ్వదు, నేను అసెంబ్లీలో చెప్పిన అంశానికి నేను కట్టుబడి ఉన్నాను, కాబట్టి బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వలేమని చెప్పేసి సీఎం స్పష్టంగా మరోసారి తేల్చి చెప్పారు. అయితే ఇంకో వార్త కూడా ఏంటంటే, ఓ నివేదిక వచ్చిన తర్వాత, చిత్ర పరిశ్రమ నుంచి పరిస్థితులపైన ఒక నివేదిక వచ్చిన తర్వాత బెనిఫిట్ షోలపై మళ్ళీ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. అయితే ఆయన మాత్రం నేను అసెంబ్లీలో చెప్పిన దానికే కట్టుబడి ఉన్నాను, బెనిఫిట్ షోలు అయితే ఉండవు. టికెట్ల ధరలు కూడా ప్రేక్షకులకు అందుబాటులో ఉండాలి, ప్రేక్షకులు థియేటర్లకు వచ్చి చూసేలాగా వాళ్ళకి అందుబాటులో ఉండాలని కూడా ముఖ్యమంత్రి Revanth reddy స్పష్టంగా చెప్పారు. మీరు ఇబ్బంది ఇబ్బంది పెట్టద్దండి, సినిమాకు సంబంధించి టికెట్ల ధరలు పెంచాలి అని కూడా మీరు ఇబ్బంది పెట్టద్దండి, మీరు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి, మేము ఇప్పటికే ఒక నిర్ణయం తీసేసుకున్నామని కూడా Revanth reddy చాలా స్పష్టంగా చెప్పేశారు. jagan mohan reddy ఇదివరకు ఇలాంటి నిర్ణయం ప్రకటించినప్పుడు పెద్ద ఎత్తున వచ్చి విమర్శలు చేశారు. మరి ఈరోజు Revanth reddy అయితే స్పష్టంగా టికెట్ల ధరల పెంపు పైన మాకు ఇబ్బంది పెట్టద్దండి అని చెప్పారు. మరి ఎంతమంది వచ్చి ముఖ్యమంత్రి Revanth reddy వ్యాఖ్యలు విమర్శిస్తారు అన్నది కూడా చూడాలి. ఇంకో విషయాన్ని కూడా చెప్పారు, మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టము, మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి అని కూడా చిత్ర పరిశ్రమలకు చాలా స్పష్టంగా చెప్పారు. పుష్ప సినిమా విషయంలో వివాదం చెలరేగిన నేపథ్యంలో ముఖ్యమంత్రి ఆ అంశాన్ని కూడా ప్రస్తావించారు. మాకు ఎవరి మీద అలాంటి కక్ష లేవు, నాకు వ్యక్తిగత ఇష్ట ఇష్టాలంటూ ఏమీ లేవు. పుష్ప సినిమా కోసం పోలీస్ గ్రౌండ్నే ఇచ్చాము, ఎనిమిది సినిమాలకు మేము ప్రత్యేకంగా జీవోలు కూడా జారీ చేశాము. తెలుగు చిత్ర పరిశ్రమను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లాలన్నదే మా ఉద్దేశం, కాబట్టి అపోహలు అవసరం లేదు, మాకంటూ వ్యక్తిగత ఇష్టాయిష్టాలంటూ ఏమీ లేవు, చిత్ర పరిశ్రమ బాగుండాలన్నదే మా కోరిక, అందుకే మేము కట్టుబడి ఉన్నాము అని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అయితే చిత్ర పరిశ్రమకు సంబంధించి సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా హీరోలు, సెలబ్రిటీలంతా ఈ డ్రగ్స్కి వ్యతిరేకంగా క్యాంపెయిన్లో పాల్గొనాలి అని కూడా ఆయన పిలుపునిచ్చారు. మహిళా భద్రత వంటి అంశాలపైన కూడా ముందుకు రావాలి క్యాంపెయిన్కి అని కూడా ఆయన స్పష్టంగా పిలుపునిచ్చారు. బౌన్సర్ల విషయంలో అయితే చాలా తాము చాలా కఠినంగా ఉంటామని కూడా చెప్పారు. సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటనని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. శాంతి భద్రతల విషయంలో అయితే కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు, బౌన్సర్ల విషయంలో చాలా కఠినంగానే ఉంటాం మేము అంటూ పరోక్షంగా సెలబ్రిటీలను హెచ్చరించారు. ఇదో పెద్ద ఇష్యూ అయిపోయింది. సెలబ్రిటీలు డబ్బులున్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఓ పది ఇరవై మందిని సెలబ్రిటీలను వెంటేసుకొని పోవడం, వాళ్ళకు కేవలం ఆ సెలబ్రిటీని ప్రొటెక్ట్ చేయడం మాత్రమే బాధ్యత, అక్కడ మిగిలిన ప్రజలు ఏమైపోతారనే సంబంధం లే.
ఇటువైపు వస్తే చాలు, సెలబ్రిటీ వైపు కావచ్చు, హీరో వైపు వస్తే వాళ్ళందరినీ ప్రజల్ని తోసి పడేయడమే. వాళ్ళు ఎక్కడ భయపడతారు, ఏం జరుగుతుంది అనే సంబంధం లేకుండా అలా తయారైపోయింది. ఇది ఒక ప్రైవేట్ ఆర్మీ లాగా తయారైపోయాయి. ప్రతి ఒక్కరు పది మంది బౌన్సర్లను ముందేసుకొని అందరినీ భయపెట్టేలా ముందుకు వెళ్ళడం అన్నది. సో ఈ బౌన్సర్ల వ్యవహారం పైన చాలా సీరియస్గా ఉంటామని అయితే Revanth reddy చెప్పారు. శాంతి భద్రతల విషయంలో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు అని కూడా చెప్పారు. ఇంకోటి కూడా చెప్పారు, అభిమానుల్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత సెలబ్రిటీల పైన కూడా ఉంది, వారిపైనే ఉంది అని కూడా ముఖ్యమంత్రి Revanth reddy అయితే చాలా స్పష్టంగా చెప్పారు. అయితే ఆ తర్వాత మీడియాతో మాట్లాడిన dill Raju, Telangana film development corporation చైర్మన్గా ఉన్న dill raju కూడా మరి బెనిఫిట్ షోలు, టికెట్ల పెంపనే చాలా చిన్న విషయం అని మాట్లాడేశారు. బహుశా ముఖ్యమంత్రి అందుకు సానుకూలంగా లేరు కాబట్టి దాని మీద మళ్ళీ మాట్లాడితే వివాదం అవుతుంది అనుకున్నారేమో. కానీ చిత్ర పరిశ్రమ చిత్ర పరిశ్రమకు సంబంధించి చాలా అంశాలు ఉన్నాయి, వాటిపైన మేము చర్చించాము. ఇంటర్నేషనల్ హబ్గా హైదరాబాద్ని చిత్ర పరిశ్రమకు తయారు చేయాలని మేము డిసైడ్ అయ్యాము. ప్రభుత్వం చిత్ర పరిశ్రమ కలిసి ముందుకు వెళ్తాయని చెప్పారు. కానీ ఈ బెనిఫిట్ షోలు, టికెట్ల విషయం అనేది మాకు చాలా చిన్న విషయం, దాని మీద అంత ఫోకస్ పెట్టాల్సిన అవసరం లేదన్నట్టుగా మాట్లాడేశారు dill raju. అయితే నిజానికి ఏంటంటే ఈ బెనిఫిట్ షోలు, ఈ టికెట్ల ధరల పెంపు అనేది చిత్ర పరిశ్రమకు చాలా ముఖ్యమైనది. చాలాసార్లు గమనిస్తే ఏ హీరో సినిమా అయితే రిలీజ్ అవుతుందో, ఏ నిర్మాత సినిమా అయితే రిలీజ్ అవుతుందో ఆ సమయంలో కరెక్ట్గా వారం పది రోజుల ముందు ఆయా ముఖ్యమంత్రుల్ని వాళ్ళే కలవడం, ఆ తర్వాత ప్రత్యేకంగా టికెట్ల పెంపుకు కావచ్చు, బెనిఫిట్ షోలకు కావచ్చు, జీవోలు రావడం అనేది జరుగుతుంది, ఆదేశాలు. కాబట్టి ఈ బెనిఫిట్ షోలు చెప్పాలంటే ఈ మధ్య విపరీతంగా వేల థియేటర్లలో ఒకటేసారి సినిమా రిలీజ్ చేస్తున్నారు. ఇదివరకులాగా వంద రోజుల యాభై రోజుల అనేది టార్గెట్గా సినిమా పరిశ్రమకు లేనే లేదు. ఎన్ని రోజుల్లో ఎంత డబ్బులు లాగేసామన్నది మాత్రమే టార్గెట్గా ఉంటుంది. డే వన్ కనెక్షన్ ఎంత, కలెక్షన్స్ ఎంత, వారానికి ఎంత, మొత్తం ఆల్ టైం ఎంత అనే ర్యాంగిల్లోనే పోతున్నారు. మొన్న పుష్పకు సంబంధించి కూడా బెనిఫిట్ షోలకు అనుమతిచ్చారు, ప్రీ పెయిడ్ పెయిడ్ ప్రీమియం షోలకు అనుమతిచ్చారు. అసలు మొన్న పుష్ప సినిమాకి టికెట్ల ధరలు అయితే బాగా అసాధారణంగా పెంచే అమ్మేసుకునే అవకాశం కూడా ఏర్పడింది. సో ఈ నేపథ్యంలో టికెట్ల పెంపు, బెనిఫిట్ షోలు అనేది చిత్ర పరిశ్రమకు చాలా ఇంపార్టెంట్. కానీ బెనిఫిట్ షోల వరకు అనుమతి లేదని చెప్పారు. కానీ కానీ తర్వాత చిత్ర పరిశ్రమ నుంచి వచ్చే విజ్ఞప్తులు, రిపోర్ట్ ఆధారంగా దానిపైన పునరాలోచన కూడా చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం అని ప్రస్తుతానికి మరో వార్త కూడా వస్తుంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. కానీ మొత్తానికైతే ఇంత వేగంగా సినీ ప్రముఖులంతా వెళ్ళి ముఖ్యమంత్రి Revanth రెడ్డిని ఆ పుష్ప వివాదం లేకుంటే కలిసే వాళ్ళ అంటే అనుమానమే. చెప్పాలంటే అప్పట్లో jagan mohan reddy విషయంలో కూడా అలాగే లైట్ తీసుకున్నారు. అక్కడ ఎప్పుడైతే టికెట్ల వ్యవహారం తెరపైకి వచ్చిందో అప్పుడు వెళ్ళి ఒక టీం అంతా చిత్ర పరిశ్రమ నుంచి వెళ్ళి కలిశారు. కొందరు బహిరంగంగా వ్యతిరేకించారు, jagan mohan reddy కలవాల్సిన అవసరం లేదన్నట్టు మాట్లాడారు. ఎవరు? తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా తెలుగుదేశం పార్టీ అభిమానులుగా ఉన్న చిత్ర పరిశ్రమలోని ప్రముఖులంతా jagan mohan రెడ్డిని కలిసేకి వెళ్ళలేదు, కలిసిన వాళ్ళపైన కూడా సెటైర్లు వేశారు.
ఈరోజు మరీ ముఖ్యంగా chiranjeevi రాలేదు, Revanth రెడ్డితో భేటీకి chiranjeevi రాలేదు. ఆయన చెన్నైలో ఒక స్నేహితుడు కుమారుడి వివాహానికి వెళ్ళారని చెప్తున్నారు. కానీ ఆయన కావాలని వెళ్ళిపోయారు, స్కిప్ చేశారు. ఈ ఈ భేటీకి రావడానికి కూడా అనవసరమైన వివాదాలు ఎందుకు, దీంట్లో మనం ఎందుకు దూరడం అన్నట్టుగా ఆయన దూరంగా వెళ్ళిపోయారు అన్న ఒక అంశం కూడా ప్రచారం జరుగుతుంది. దాంతోపాటు తెలంగాణ ఏపీలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసినప్పుడు pawankalyan లాంటి వాళ్ళు పెద్ద సెటైర్లు వేశారు. అక్కడికి వెళ్ళి చేతులు కట్టుకొని నమస్కారాలు పెట్టి అడుక్కోవాలనా అని మాట్లాడారు. మేము సంపద సృష్టిస్తేనే, అంటే హీరోలకు రెమ్యునరేషన్ భారీగా వస్తేనే మేము పది మందికి ఎవరికైనా సాయం చేయగలుగుతామని కూడా అప్పట్లో pawankalyan మాట్లాడారు. పిచ్చుక పైన బ్రహ్మాస్త్రం ఏంటండి అని chiranjeevi మాట్లాడారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఉద్దేశించి. ఇలాంటి నేపథ్యంలో chiranjeevi ఎప్పుడు కలిసినా ఒక కాంట్రవర్సీ ఉంటుంది, ఆయనకు సరిగా ట్రీట్ చేయలేదు ముఖ్యమంత్రులు అని ఒక ప్రచారం చేస్తారు. జగన్మోహన్ రెడ్డిని కలిసినప్పుడు ఆయన ఒకరోజు ఇంటికి పిలిచి chiranjeevi దంపతులకు భోజనం పెట్టి మర్యాదలు చేసి కారు వరకు వచ్చి ఎక్కించి మరీ దండం పెట్టి లోపలికి వెళ్తే అది చూడలేదు. చిత్ర ప్రముఖులతో జరిగిన మీటింగ్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి చేతులు కట్టుకొని ఇలా కూర్చుంటే chiranjeevi నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెట్టలేదని ప్రచారం చేశారు. కర్మ కర్మ మళ్ళీ వస్తుంది అన్నట్టు మొన్న Revanth రెడ్డిని కలిసినప్పుడు కూడా అదే జరిగిందని ఇప్పుడు మళ్ళీ ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. శాలువా కప్పిన Revanth reddy ఆ తర్వాత దండం పెడితే తిరిగి దండం పెట్టలేదు, మరి ఇప్పుడు మాట్లాడాలి కదా pawankalyan అని మాట్లాడే వాళ్ళు కూడా వచ్చేసారు. అంటే ఇవన్నీ ఏంటంటే సిల్లీ థింగ్స్. ఇవన్నీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చారు, కలవడానికి పిలిచారు అంటేనే ఇంకా గౌరవించినట్లు. మళ్ళీ ఆడ ఈయన దండం పెడితే ఆయన దండం పెట్టాడా, ఈయన రెండుసార్లు దండం పెడితే ఆయన ఒకసారి దండం పెట్టారే, ఇవన్నీ ఏంటంటే నేరో మైండెడ్, అంటే ఏదో ఊహించుకొని అంత అల్పబుద్ధితో ఆలోచించే వాళ్ళ ఆలోచనలన్నీ ఇలా ఉంటాయి. సో ఇప్పుడు chiranjeevi రాలేదు కాబట్టి అది కూడా లేదు. బహుశా ఆయన ఎందుకు రాలేదు అన్నది కూడా దాని మీద రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఆయన స్నేహితుడి కొడుకు వివాహానికి వెళ్ళారని చెప్తున్నారు. కానీ allu arjun ఫ్యామిలీతో chiranjeevi కి కొద్దిగా ఈ మధ్య గ్యాప్ వచ్చింది, అందుకే ఈ భేటీకి రాలేదు అంటున్నారు. అలా అనడానికి కూడా లేదు, ఎందుకంటే allu arjun అరెస్ట్ చేసినప్పుడు allu aravindhi ఇంటికి chiranjeevi వెళ్ళారు వాళ్ళ ఇంటికి. సో కాబట్టి ఇదంతా మొత్తం వ్యవహారం నడిచింది. కానీ ఒక ఒకటైతే స్పష్టంగా కనపడుతుంది, తెలంగాణ ప్రభుత్వం చిత్ర పరిశ్రమ మీద ఇప్పటికీ కూడా మంచి గ్రిప్పే ఉంది అని. ఏపీ ముఖ్యమంత్రులు పిలిస్తే ఇంతమంది రారు, కానీ తెలంగాణ ముఖ్యమంత్రి పిలవడానికి పిలవగానే మొత్తం వచ్చేశారు. మురళీమోహన్, రాఘవేంద్రరావు, బోయపాటి శ్రీను, ఇలా అంతా హీరోలు అందరూ చాలామంది వచ్చేసారు. కాకపోతే బెనిఫిట్ షోలకైతే అనుమతి లేదని చెప్పేశారు. టికెట్ల పెంపు పైన ఎలా ఉంటుంది అన్నది చూడాలి. ఇప్పుడు నెక్స్ట్ సినిమా దిల్ రాజుదే కాబట్టి గేమ్ చేంజరు. మరి ఏమన్నా మళ్ళీ బెనిఫిట్ షోలకు ప్రభుత్వాన్ని కాకాబట్టి ఏదో ఒప్పించి మళ్ళా టికెట్ల పెంపుకు అవకాశాలు తెచ్చుకుంటారా అన్నదైతే చూడాలి. తెలంగాణ ప్రభుత్వ వైఖరి కారణంగా చిత్ర పరిశ్రమ అంతా ఏపీకి వచ్చేస్తుంది అంటూ కూడా కొద్దిగా ప్రచారం చేశారు. కానీ ఆ ప్రచారంలో పసలేదని తెలిసిపోయింది. ఈరోజు ముఖ్యమంత్రి Revanth రెడ్డిని మాట్లాడిన తర్వాత మాట్లాడిన ప్రముఖులంతా నిర్మాతలు, హీరోలు, సీనియర్ యాక్టర్లు, సీనియర్ దర్శకులు అందరూ కూడా తెలంగాణ ప్రభుత్వం మీద Revanth reddy ప్రభుత్వానికి విధేయత ప్రకటించారు. మాకు Revanth reddy ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, హైదరాబాద్నే సినిమా పరిశ్రమకు ఇంటర్నేషనల్ హబ్గా మార్చేస్తామని చెప్పారు. సో pawankalyan పిలుపు ఇచ్చినప్పటికీ కూడా అక్కడికైతే ఎవరు వెళ్ళే పరిస్థితులు అయితే కనిపించలేదు.